Ctv వీక్షకులందరికీ నమస్తే. వెంకటేశ్వర సేవకు మీకందరికీ పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో మనము శ్రీహరిదాస్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి ఎన్నో పూజా విధానాలను తెలుసుకుంటున్న ఈ క్రమంలో ఇవాళ మరొక అపూర్వమైన పూజ ఏదైనా ఉందా అని వారిని అడిగి వివరం తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా మరొకసారి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎన్నో రకాలైనటువంటి పూజలు విధానాలు మనం చేస్తూ ఉంటాం కదా, మరొక అపూర్వమైన పూజ ఏదైనా ఉందా ఒకసారి వివరించండి.
తప్పకుండా అమ్మా. ముడుపు ఈసారి ఎప్పుడైనా మీరు ఇలా కట్టి చూడండి. ఇప్పుడు నేను చెప్పేటట్టుగా మీ కోరికని ఇలా ముడుపు కట్టండి. దీనివల్ల ఏంటంటే నేను అలా కట్టి లాభపడ్డాను, మీకు కూడా అది ఉపయోగపడుతుందేమో, మీరు కూడా చూడండి. జగదేక పతి అయినటువంటి ఆ స్వామి తాలూకా కార్యక్రమానికి మీ అందరికీ, అంటే ఆస్తిక మహాశయులకు, భక్తులకు, ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, అందరికీ కూడా అభిమానులకు పేరు పేరున ఆ స్వామి కార్యక్రమానికి స్వాగతం అండి. ఇప్పుడు ఈ ముడుపు ఎలా కట్టాలి అనేది ఒక్కొక్కళ్ళు ఒక్కోలా కట్టుకుంటూ ఉంటారు. కానీ కోరికలను తీర్చే, అతి త్వరగా కోరికలను తీర్చే ముడుపండి ఇది. తప్పకుండా ఇలా కట్టి చూడండి, మీకు ఆ కోరిక కట్టిన అతి త్వరలో తీరిపోతుందండి. అలాగే మీరు ఇచ్చిన కమిట్మెంట్ కూడా మర్చిపోకుండా అతి త్వరగా తీర్చేసుకోండి. మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే, శనివారం నాటికి సిద్ధం చేసుకోండి. ఒక పసుపులో ముంచినటువంటి తెల్లటి వస్త్రం, ఆరవేసినటువంటి వస్త్రాన్ని ఎప్పట్లాగే, పసుపు గుడ్డ కాదు, పసుపులో ముంచినటువంటి, పసుపు నీటిలో ముంచిన తెల్ల వస్త్రం ఆరవేసి పెట్టుకోండి ఒక రుమాల్ని. అందులో మీరు ఒక 7 రూపాయి కాసులను, 7 రూపాయి కాసులను, రూపాయి బిళ్ళలు 7, 5, 2 కాదండి, 7 రూపాయి బిళ్ళలను, తర్వాత మొత్తం గంధాన్ని, ఒక గుప్పెడు గంధాన్ని, అట్లాగే కస్తూరి మనకి దొరుకుతుంది, పూజా సామాగ్రి షాపుల్లో దొరుకుతుంది కస్తూరి.
కస్తూరి పూజ సామాగ్రి
ఆ కస్తూరిని ఒకే మాత్రం నల్లటి కస్తూరిని, నల్లగా ఉంటుంది అది, కస్తూరిని వేసి పునుగు, జవ్వాది ఇటువంటివన్నీ కూడా అందులో కొద్ది కొద్దిగా వేస్తాం అనమాట.
వేస్తాం.
రవ్వంత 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 వేస్తాం. అట్లాగే లావెండర్ ఒక చుక్క అన్నీ వేసి ఆ స్వామికి అత్యంత ఇష్టమైన తులసి దళాన్ని కూడా కలిపి దాన్ని ముడుపు కడతాం, అంటే కట్టేస్తాం.
ముడుపుగా కట్టేయాలి.
కట్టేసి మూట కట్టేస్తాం. మూట కట్టేసి దాన్ని చందనంతోనూ పూలతోనూ చక్కగా గోవిందనామాలతో శనివారం నాడు పూజ చేసుకోండి. పూజ చేసుకుని ఆ తర్వాత దాన్ని చేత్తో పట్టుకుని, ఇది నా కోరిక, నా కోరికని నీకు ముడుపు కడుతున్నాను, ఎంత వేగంగా నువ్వు నా కోరికను చెల్లిస్తే నేను అంత వేగంగా ఈ సమస్యలోంచి బయటపడతాను, కనుక ఇక ఆలస్యం చేయకుండా నా కోరిక తీర్చు స్వామి అని మనస్ఫూర్తిగా మీరు కళ్ళ నీళ్లతో వేడుకొని మీరు ఏదైతే ఆఫరింగ్ ఇస్తారో, అంటే ఎట్లాగైతే మీరు ఇది చేస్తాను అని కమిట్మెంట్ ఇస్తారో అది మాత్రం పర్ఫెక్ట్గా ఇచ్చేసి మీరు ఎంతవరకు మీరు చేయగలుగుతారో అంతవరకు ఎడ్జ్లోకి వెళ్ళి మీరు మొక్కుకోండి. మొక్కుకొని దాన్ని స్వామివారి పటానికి ముందర పెట్టండి. చాలామంది ఏం చేస్తుంటారంటే వెనక పెడుతూ ఉంటారు,
వెనక. అవునా?
లేదు, ఆయన పాదాల దగ్గర ముందర పెట్టండి. లక్ష్మీ అమ్మవారు ఉంటారు కదా, పక్కన పెట్టండి. పెట్టి త్వర త్వరగా మేము చేసుకోవాలి అనే ఉద్దేశంతో నమస్కారం చేసుకోండి. ఆ ముడుపు కట్టిన రోజు మీరు స్వామివారికి బాగా దగ్గరగా వెళ్ళారు కాబట్టి తప్పకుండా ఆ రోజు కారపు పొంగలి అంటే మిరియపు పొంగలి, తర్వాత పాయసము ఇలాంటివి ఏమైనా చేసి చక్కగా నివేదన చేసుకోండి. అది మీరు తినండి. అట్లాగే మీకేవి శక్తి ఉంటే అవి, అలాగే 7 సంఖ్యలో లడ్డూలు, బూందీ లడ్లని పెట్టండి. ఆ స్వామికి చాలా ఇష్టమైన బూందీ లడ్లని 7 సంఖ్యలో పెట్టండి. పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ముడుపుని మీరు మీ కోరిక తీరి కంప్లీట్ అయ్యి మీరు తిరుమల వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటారో అట్లా ప్లాన్ చేసుకున్నప్పుడు తప్పకుండా ఆలస్యం చేయకుండా అనుకున్న దానికంటే ఒక రూపాయి ఎక్కువే వేసి సమర్పణ చేసుకోండి, కైంకర్యం చేయండి. అట్లాగే ఆ స్వామివారికి మీరు మొక్కుకునే దాంట్లో మీ ఆర్థిక పరిస్థితిని అనుకూలంగా ఏదన్నా మొక్కుకోండి. అలా మొక్కుకున్నప్పుడు త్వర త్వరగా కోరికలు కూడా తీరుతాయి. అట్లాగే దేవుడికి లంచం అని కొంతమంది వాగుతూ ఉంటారు.
అవును.
దేవుడికి లంచం కాదు, ఇది కలియుగం. కలి ధర్మం ప్రకారం మనం నడుస్తాం, మన బుర్రలు అలాగే పనిచేస్తాయి. ఇది అందరికీ తెలిసిందే. లేకపోతే కని విని ఎరుగని ఘోరాలు ఇప్పుడే ఎందుకు వింటున్నాం?
అవును, అంతే.
అంతే కదా. గత యుగాల్లో ఎందుకు వినలేదు? ఇది కలి ప్రభావం అండి. కలలోని సుఖమే కలియుగమా, వెన్న కలిలో ఎక్కడిదే కలియుగమా అని అన్నమాచార్యుడు ఒక కీర్తనలో అద్భుతంగా చెప్పాడు. అందువల్ల చిత్ర విచిత్రమైన ఆలోచనలతో కన్న తల్లిదండ్రులు కూడా బరువైపోతున్నటువంటి ఈ కలియుగంలో మన నుంచి ఆయన ఏం ఆశిస్తాడు అని అంటే, ఇచ్చిన మాట మీద నిలబడేటటువంటి నికరమైన మానవ లక్షణాన్ని ఆయన మనకు పెంచే ప్రయత్నం చేస్తాడు ఒక టీచర్ లాగా.
ఆయన ఇచ్చింది తిరిగి మనం ఆయనకే ఇచ్చి
అంతే. మరి మన దగ్గర ఏముంది ఇవ్వడానికి? దానికి ఏవేవో కథలు ఉంటాయి, దానికేముంది.
కానీ అది వేరే, ఇది వేరే. మనం కనీసం మనుషులుగా ఆయన దగ్గర నిలబడాలి అన్న ఉద్దేశాన్ని ఆయన మనసులో పెట్టుకుంటాడు. ఈ కలియుగంలో దండం దశగుణం భవేత్. ఎందుకంటే మంచి మాటలతో చెప్తే ఎవ్వరికి బుర్రకెక్కదు ఈ కలియుగంలో. అందుకని ఆయన కూడా ఏంటంటే చూశాడు చూశాడు చూశాడు, ఈ పద్ధతిని ఎంచుకున్నాడు. నేను నిన్ను చూస్తాను, నువ్వు అన్నది చెయ్యి, లేదా నీకు మామూలుగా ఉండదని. అంతే, నిజమే. మరి మనుషుల ప్రకారంగా ఆయన కూడా నిర్ణయాలు తీసుకుంటాడు కలియుగాధిపతి కాబట్టి. కనుక ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మనందరికీ కూడా సరి అయిన ధర్మబుద్ధిని, మాట మీద నిలబడేటటువంటి మానవ జీవితపు పరమార్థాన్ని అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రకంగా కూడా చేసి మీరు మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం అండి.
వెంకటేశ్వర స్వామి యొక్క పూజలు చేసుకునేటప్పుడు మనం కోరికను కోరుతున్నప్పుడు ముడుపు ఈ విధంగా కట్టాలని చాలా చక్కగా మాకందరికి వివరించి చెప్తున్నది మీరు ఆ స్వామి యొక్క ఆశీర్వాదం అని అనుకుంటున్నామమ్మా. ధన్యవాదాలు.
నమస్కారం.
విన్నారు కదండి, ఇక మీరు కూడా ఈ ముడుపుని ఈ విధంగా కట్టి మీ మొక్కులు శీఘ్రంగా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధర్మాన్ని రక్షించే బాధ్యత కూడా మనదే అని గుర్తుంచుకుందాం. నమస్తే.